తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారుల కావచ్చు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందులో వచ్చేసి దివ్యాంగులకు సంబంధించి ప్రత్యేకంగా అప్డేట్స్ అయితే అందాయన్నమాట. ఇందుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందామండి. సో నోటిఫికేషన్ ఏంటంటే వికలాంగులకు సంబంధించి ప్రత్యేక ఏదైతే కార్పొరేషన్ ద్వారా ఉచిత ఉపకరణాల పంపిణీ. ఇందులో వచ్చేసి వికలాంగుల కార్పొరేషన్ ద్వారా ఏదైతే వికలాంగ్ అంటే వికలాంగులకు ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు కదా. అయితే ఇందులో ఉచిత సహాయ ఉపకరణాలు అందించేందుకు ప్రభుత్వం జీవో ఎనభై తొమ్మిది జారీ చేసింది. రాష్ట్ర వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య అయితే తెలిపారు. తాను వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్గా నియమించబడిన తర్వాత మొదటి బోర్డు సమావేశంలోనే ఈ విషయం తీర్మానించినట్లు ఒక ప్రకటన అయితే తెలియజేశారు. దేశంలోనే మొట్టమొదటిసారిగా నలభై శాతం బెంచ్ మార్కు వికలాంగులకు పరికరాల సరఫరా చేయాలని ఉత్తర్వులతో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిందని, అందుకు సహకరించినందుకు C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka కృతజ్ఞతలు తెలియజేయడం జరిగిందనమాట. సో ఇక గుడ్ న్యూస్ ఏందనేది చూద్దామండి. ఇందులో వచ్చేసి వారు ఏం చెప్తున్నారు ఏంటనేది, నలభై శాతం వైకల్యం ఉన్న దివ్యాంగులకు పరికరాలు అందజేస్తామన్నారు. అంటే ఏదైతే సైకిల్ ఉన్నాయో మూడు చక్రాల సైకిల్ ఉంటుంది కదా, అది దాంతోపాటు దివ్యాంగులకు ప్రస్తుతం వైకల్యం ఎనభై నుంచి నలభై శాతాన్ని తగ్గించింది. ఈ మేరకు దివ్యాంగులకు పరికరాల పంపిణీ సంబంధించి గైడ్లైన్స్ కూడా రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి ఏమిస్తారు ఏంటనేది కూడా చెప్తూ ఉన్నారనమాట. దివ్యాంగులకు ప్రభుత్వం ఇవ్వనున్న పరికరాల్లో బ్యాటరీ బండ్లు కావచ్చు, ట్రై సైకిళ్ళు, వీల్ చైర్స్, హ్యాండ్ స్టిక్స్ కావచ్చు, walking sticks, braille books, hearing aids కావచ్చు, అదేవిధంగా టీచింగు, లెర్నింగ్ మెటీరియల్ అయితే ఉన్నాయి. కాగా రాష్ట్రంలో దివ్యాంగులకు తొమ్మిది లక్షల మంది అయితే ఉన్నారు. వీరిలో నలభై శాతం ఆపై వైకల్యం ఉన్న వాళ్ళు ఎనభై శాతం మంది అయితే ఉన్నారన్నమాట. వీటికి అర్హత ఎవరికి ఇస్తారు ఏంటనేది కూడా చెప్పారనమాట. దివ్యాంగుల పరికరాల పంపిణీకి సంబంధించి ఇక వార్షిక ఆదాయం అనేది పట్టణ ప్రాంతంలో రెండు లక్షల లోపు ఉండాలి, గ్రామీణ ప్రాంతంలో అయితే ఒక లక్ష యాభై వేలు అయితే ఉండాలి. ఇందుకు సంబంధించి అర్హులు అనేది T G O B M M S dot C G G dot G O dot వెబ్సైట్లకు వెళ్ళి మనం దరఖాస్తు చేసుకోవాలన్నమాట. ఈ పరికరాలు కావాలంటే తప్పనిసరిగా ఇందులో అర్హులను గుర్తించేందుకు ఐదుగురు అధికారులు ప్రభుత్వం కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో ఏర్పాటు చేసి వారికి ఇవన్నీ కూడా అందిస్తారనమాట. ఇక ఇప్పటివరకు పిహెచ్డి పూర్తి చేసిన దివ్యాంగులు మాత్రమే ల్యాప్టాప్లు ఇస్తుండగా ఇకపైన కూడా డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళకు కూడా ఇవ్వనున్నారు. దీనికి సంబంధించి వైకల్య శాతాన్ని డెబ్బై శాతాన్ని తగ్గించడంతో అందులకు యాభై శాతం, ఇక బాధిరులకు యాభై ఒకటి శాతం నిర్ణయించారన్నమాట. అదేవిధంగా అర్హులకు దివ్యాంగులకు ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్లు కూడా ఇవ్వనున్నారన్నమాట. దివ్యాంగుల సంక్షేమానికి సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. ఇక ఇవన్నీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. అయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నారు, అసలు పెంపు అనేది ఉంటుందా ఉండదా, క్యాబినెట్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు ఏంటని చాలామంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా మనకు ఆసరా పెన్షన్లు అనేది పెంచే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది త్వరలోనే.
ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల సొమ్ము అనేది చాలా మంది అనేది మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ మే చివరి వారంలో ఇవ్వడంతో ఇప్పుడు జూన్ రావడం జరిగింది. సో దీనివల్ల కొంతమంది పెన్షన్ తీసుకున్నారు, చాలా వరకు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది, ఒక టెన్ పర్సెంట్ మాత్రమే మిగిలిపోయారు. వారికి సంబంధించి తప్పనిసరిగా తీసుకోండి. ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది ఎదురు చూస్తున్నారు. సో దీనికి సంబంధించి మరొక రెండు మూడు రోజుల్లో మనకు ఒక అప్డేట్ అయితే వస్తుందన్నమాట. సో ప్రభుత్వం నుంచి ఆసరా పెన్షన్లు కావచ్చు, దివ్యాంగులకు కావచ్చు, ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కూడా వీడియో రూపంలో తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.